చైన్ స్నాచింగ్ కేసులో నిందితుడు అరెస్ట్. వృద్ధ మహిళలను లక్ష్యంగా చేసుకుని పట్టపగలు గొలుసు దొంగతనాలకు పాల్పడుతున్న నిందితుడిని చందానగర్ పోలీసులు సైబరాబాద్ ఎస్ఓటి, సిసిఎస్ బృందాలతో కలిసి అరెస్ట్ చేశామని చందానగర్ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన పత్రికా సమావేశంలో శేరిలింగంపల్లి ఏసీపీ సిహెచ్వై శ్రీనివాస్ కుమార్ తెలిపారు. చందానగర్ పోలీసులకు రెండు చైన్ స్నాచింగ్లకు సంబంధించి రెండు వేర్వేరు ఫిర్యాదులు అందాయన్నారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. ఈ నెల ముప్పై ఒకటవ తేదీ మధ్యాహ్నం బిహెచ్ఈఎల్ ఓల్డ్ ఎంఐజీ కాలనీ పరిధిలోని రామాలయం టెంపుల్ రోడ్డులో నడుచుకుంటూ వెళ్తున్న డెబ్బై రెండు ఏళ్ల వృద్ధ మహిళ మెడలోని బంగారు గొలుసును తెంచుకొని నిందితుడు పరారు అయ్యాడని, అదే సమయంలో సమీపంలోనే మరో ఇరవై డెబ్బై మూడేళ్ల వృద్ధ మహిళను అడ్డగించి ఆమె మెడలోని బంగారు గొలుసును లాక్కొని అక్కడి నుండి పారిపోయాడు. సాంకేతిక ఆధారాల సాయంతో నిందితుడు రంగారెడ్డి జిల్లా లింగంపల్లి గోపీనగర్ కు చెందిన డి రాజేష్ గా గుర్తించామని తెలిపారు. నిందితుడిని అదుపులోకి తీసుకుని చోరీకి గురైన బంగారు ఆభరణాలను స్వాధీనం చేసుకున్నారు. Serilingampally zone D C P C H Srinivas, I P S S O T D C P Shobhan Kumar, crimes D C P Muthyam Reddy పర్యవేక్షణలో శేరిలింగంపల్లి జోన్ అడిషనల్ డీసీపీ ఉదయ్ రెడ్డి నేతృత్వంలో ఈ కేసును ఛేదించారు. అతి తక్కువ సమయంలో కేసును ఛేదించి నిందితుడిని అరెస్ట్ చేయడంతో పాటు చోరీ సొత్తును రికవరీ చేసిన సిబ్బందిని ఉన్నతాధికారులు అభినందించారు.
వెళ్ళానండి. అక్కడ భోంచేసి వస్తా ఉన్నాను. సందు తిరిగి చివర ఇంటికి వచ్చేసరికల్లా పరిగెత్తుకుంటూ వచ్చి చెయ్యి ఒకటి కనపడింది నాకు. అయ్యేమో గొలుసు లాగేసుకున్నాడు. గట్టిగా అరిచినా ఇది చేయలేదన్నమాట. తర్వాత కాసేపట్లో పోలీసులు కూడా వచ్చి అంతా చెక్ చేశారన్నమాట. వెంటనే చేసేసారు.
బైక్ మీద వచ్చారు.
బైక్ మీద కదండి, నడుచుకుంటానే వచ్చాడు.
బండి మీద ఒక్కడే వచ్చారా? నడుచుకుంటూ వచ్చాడా?
చివరిని కూడా వేరే ఇంటి దగ్గర పని జరుగుతుంటే అరిసామండి. అరిస్తే వాళ్ళకి అర్థం కాలేదు. పాపం పైన ఆయన్ని కూడా అరిచాడు అన్నమాట, దొంగ దొంగ అని. ఎవరు అరిచినా కూడా వాళ్ళు పట్టి అటు నడుచుకుంటానే పరిగెత్తాడు అన్నమాట. పరిగెత్తుకుని ఆ సందు తిరిగేశాడు, ఇంకా కనపడలేదు.
పోలీసులు ఎంతసేపులో రెస్పాండ్ అయ్యారు?
ఐదు పది నిమిషాల్లో అదే మేము మేము ఇవ్వంగానే వచ్చేసారండి.
మీ పేరమ్మా?
వచ్చి సత్యవతి అండి. మేము కంప్లైంట్ వచ్చి ఇచ్చేసాక వెంటనే వచ్చేసారండి.
కింద పడ్డారు.
ఐదారుగురు వచ్చి అంతా చెక్ చేశారు, ఎక్కడా కనపడలేదు అనమాట. ఇంకా
అమ్మ, ఇప్పుడు బయటికి నగలతో బయటికి వెళ్తారు కదా ఆడపిల్లలు, ఏ ఏ విధంగా వెళ్ళాలి? అదొక ఏమన్నా సూచనలు, సలహాలు ఏమైనా ఇస్తారా?
సూచనలు ఏమన్నా చేస్తారు?
ఇట్లా వెళ్తే మాకు.
అది నాకు నాకు అంత తెలివి లేదండి.
ఎక్స్పీరియన్స్ అయినా కదా నువ్వు. జాగ్రత్త జాగ్రత్త.
జాగ్రత్తలు ఏంటి?
ఆ జాగ్రత్త ఉంటే నేనే జాగ్రత్త పడేదాన్ని కదా.
ఈరోజు చందానగర్ పోలీస్ స్టేషన్లో ఆ, చందానగర్ పోలీస్ స్టాఫ్, అలాగే ఎస్ఓటి టీమ్స్, అలాగే సిసిఎస్ టీమ్స్ ఎవరైతే ఉన్నారో, మాకు మొన్న ఒక శనివారం మధ్యాహ్నం నాడు ఒక కంప్లైంట్ రావడం జరిగింది. ఒక లేడీ ఎవరైతే ఉన్నారో, ఎంఐజీలో ఉన్న రామాలయం నుంచి ఒక లేడీ, ముసలామె, డెబ్బై మూడేళ్ళ ఆమె నడుచుకుంటా పోతా ఉంటే ఒక స్నాచింగ్ జరిగిందని చెప్పేసి కంప్లైంట్ వచ్చింది. ఆ దాని మీద ఇమీడియట్గా మేము అక్కడ పోవడం జరిగింది. ఈ లోపల ఇంకో కంప్లైంట్ దాని మీద ఇంకొక లేడీ కూడా ఇమీడియట్గా ఒక డెబ్బై మూడేళ్ళ ఆమె ఆమె కూడా ఇంకొక లేడీ, ఆమె కూడా రామాలయం నుంచి వస్తూ ఉంటే ఆమె ఆమె మీద ఆమె దగ్గర ఆమె దగ్గర నుంచి కూడా ఒక గొలుసు లాక్కోవడం జరిగిందని కంప్లైంట్ ఇచ్చింది. అంటే ఒకటే రోజు ఒక మూడు నిమిషాల గ్యాప్లో రెండు కంప్లైంట్లు రావడం రావడం జరిగింది. అంటే చైన్ స్నాచింగ్ కంప్లైంట్ రావడం జరిగింది. దాని మీద ఇమీడియట్గా రియాక్ట్ అయ్యి మా టీమ్స్ అన్ని, మా పోలీస్ స్టేషన్ స్టాఫ్, అలాగే ఎస్ఓటి అంజిరెడ్డి గారు, మిగతా సిసిఎస్ సిబ్బంది, వాళ్ళ ఎస్ఐ గారు వీళ్ళంతా వచ్చి ఇమీడియట్గా దాని మీద వర్కౌట్ చేసి ఎక్యూజ్డ్ ఈ రాజేష్ అనే అతను ఉన్నాడు. ఇతను గోపీనగర్లో ఉంటాడు. ఇతను ప్రస్తుతం అన్ఎంప్లాయ్గా ఉన్నాడు. ఇతను ఏమి ఈ మధ్య అప్పులు ఎక్కువైనాయని చెప్పేసి అతను ఇది ఈ పని చేసినాడని తెలిసింది. అతన్ని అతను వర్కౌట్ చేసి అతను నిన్న పట్టుకోవడం జరిగింది. అంటే with in twenty four hours లోపల మనం స్నాచింగ్ చేసి ఇతన్ని మనం వర్కౌట్ చేసి కంబైన్డ్ ఎఫర్ట్స్ పెట్టి పట్టుకోవడం జరిగింది అనమాట. పట్టుకొని ఇంటాక్ట్ ఆ ప్రాపర్టీ ఏదైతే ఉందో ఆ గొలుసులు ఇమీడియట్గా దాన్ని ఇంటాక్ట్గా మనం రికవరీ చేయడం జరిగింది. అంటే అతను ఫస్ట్ టైం అఫెండ్, ఇంతకుముందు అఫెన్స్ చేయలేదు. అతనికి దాదాపు ఇరవై లక్షల అప్పులు ఉన్నాయని తెలిసింది. అప్పులు చేసి ఇవన్నీ చే- దాంట్లో దీనికి ఈ- ఈ ఈ పద్ధతి ఎంచుకున్నాడు. కాబట్టి మీ ద్వారా మేము తెలియజేసింది ఆ- తెలియజెప్పేది ఏమంటే, ఈ లేడీస్ ఎవరైతే బయట మధ్యాహ్నం కూడా ఒంటరిగా వృద్ధులు తిరుగుతూ ఉంటారో వాళ్ళు కొంచెం జాగ్రత్తగా చర్యలు, అంటే బయట గుళ్ళకు పోయినా కానీ ఇంకెక్కడ పోయినా కానీ వాళ్ళతో పాటు పక్కన ఎవరైనా సహాయకంగా ఎవరైనా పెట్టుకుంటే బాగుంటుందని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఎటువంటి స్నాచింగ్ జరిగినా ఇప్పటివరకు మనం మన జోన్లో జరిగిన అన్ని స్నాచింగ్స్ కూడా మనం డిటెక్ట్ చేయడం జరిగింది. ఎక్కడ కూడా ఇటువంటివి మన నోటీస్ రాగానే మనం ఇది వన్ ట్వంటీ ఫస్ట్లో పట్టుకున్న మిగతా కూడా టూ త్రీ డేస్ వన్ వీక్లో కూడా పట్టుకోవడం జరుగుతూ ఉన్నది. బట్ మీ ద్వారా మేము చెప్పేది ఏమంటే, ప్రజలకు కొద్దిగా అప్రమత్తంగా ఉండి మాకు ఎటు ఇమీడియట్ ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని మీద వర్కౌట్ చేసి దొంగల్ని పట్టుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇమీడియట్గా మాకు తెలియజేయాల్సింది చెప్తాం, మీ ద్వారా చెప్తా ఉన్నాం.